బ్రిటిష్ పాలకులను గడగడలాడించిన దైవం. సికింద్రాబాద్ నడిబొడ్డున కొలువైన శ్రీ ఉగ్ర నరసింహ స్వామి ఆలయ రహస్యాలు మరియు చరిత్ర ఈరోజు మనం సవివరంగా తెలుసుకుందాం. మన భారతీయ సంస్కృతిలో దేవాలయాలకు ఉన్న ప్రాముఖ్యత అంత ఇంత కాదు. అవి కేవలం రాతి కట్టడాలు మాత్రమే కాదు, మన నమ్మకాలకు, ఆచారాలకు మరియు మనశ్శాంతికి నిలయాలు. తెలంగాణ రాష్ట్రం, మరీ ముఖ్యంగా హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలు ఎన్నో పురాతన ఆలయాలకు ప్రసిద్ధి. అయితే కొన్ని ఆలయాలు బయటకు చిన్నవిగా కనిపించినా వాటి చరిత్ర మరియు మహిమ మాత్రం ఆకాశమంత ఎత్తులో ఉంటాయి. అలాంటి ఒక అద్భుతమైన, శక్తివంతమైన ఆలయమే సికింద్రాబాదులోని శ్రీ ఉగ్ర నరసింహ స్వామి దేవాలయం. ప్రతిరోజూ వేలాది మంది ప్రయాణికులతో కిటకిటలాడే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మరియు బస్టాండ్ ప్రాంతానికి అతి సమీపంలో ఒక గొప్ప చరిత్రను తనలో దాచుకున్న ఈ ఆలయం గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ తెలియని వారికి లేదా వెళ్లాలని అనుకుంటున్న వారికి ఒక సంపూర్ణ మార్గదర్శి. దాదాపు నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం వెనక బ్రిటిష్ వారి కాలం నాటి ఒక ఆసక్తికరమైన కథ ఉంది. ఆ కథ ఏంటి, అక్కడికి వెళితే మనకున్న దోషాలు ఎలా తొలగిపోతాయి అనే విషయాలను ఈరోజు మనం సవివరంగా తెలుసుకుందాం. స్వయంభూవుగా వెలిసిన నరసింహుడు. సాధారణంగా దేవుడి విగ్రహాలను శిల్పులు చెక్కి ప్రతిష్ఠిస్తుంటారు. కాని భగవంతుడు తనంతట తానుగా ఒక ప్రదేశంలో వెలిస్తే దానిని స్వయంభూవు అని పిలుస్తారు. ఈ సికింద్రాబాద్ ఉగ్ర నరసింహస్వామి ఆలయంలోని మూల విరాట్టు కూడా స్వయంభూవు అని స్థలపురాణం చెబుతోంది. అందుకే ఈ ఆలయానికి అంతటి శక్తి ఉందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. నరసింహ అవతారమంటేనే ఉగ్రరూపం. హిరణ్యకశిపుణ్ణి సంహరించడానికి స్తంభం నుండి ఉద్భవించిన ఆ ఉగ్రరూపం భక్తుల పాలిట మాత్రం ఎంతో సౌమ్యంగా అభయహస్తాన్ని ఇస్తూ ఉంటుంది. ఇక్కడ స్వామివారిని దర్శించుకున్నంత మాత్రానే మనలోని భయాలు పటాపంచలైపోతాయని అంటారు. పద్దెనిమిది వందల ఎనభై ఐదు నాటి చరిత్ర, బ్రిటిష్ వారిని భయపెట్టిన ఘటన. ఈ ఆలయానికి సంబంధించిన అత్యంత ఆసక్తికరమైన విషయం దీని చరిత్రే. ఈ ఆలయాన్ని పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో నిర్మించినట్లు ఆధారాలున్నాయి. అప్పట్లో మన దేశం బ్రిటిష్ వారి పరిపాలనలో ఉండేది. సికింద్రాబాద్ ప్రాంతం బ్రిటిష్ సైన్యానికి ఒక ముఖ్యమైన కంటోన్మెంట్ ఏరియాగా ఉండేది. ఆ సమయంలో రైల్వే విస్తరణ కోసమో లేదా రోడ్డు విస్తరణ కోసమో బ్రిటిష్ అధికారులు ఈ ఆలయాన్ని అడ్డుగా భావించి దీనిని కూల్చివేయాలని నిర్ణయించుకున్నారు. బ్రిటిష్ ఆర్మీ ఈ ఆలయాన్ని కూల్చివేసింది కూడా. అయితే ఇక్కడే అసలైన అద్భుతం జరిగింది. ఆలయాన్ని కూల్చిన ఐదు రోజుల తర్వాత ఆ ప్రదేశంలో ఒక భారీ పాము, అంటే ఐదు పడగల నాగుపాము అని చెబుతారు, ప్రత్యక్షమైంది. ఆ పాము ఆ ప్రదేశాన్ని వదిలి వెళ్లలేదు, ఎవరినీ కష్టపెట్టలేదు. కాని ఒక రకమైన దైవిక సంకేతాన్ని ఇచ్చింది. ఆ దృశ్యాన్ని చూసిన బ్రిటిష్ అధికారులకు, సైనికులకు వెన్నులో వణుకు పుట్టింది. అది సామాన్యమైన ప్రదేశం కాదని, అక్కడ ఏదో గొప్ప శక్తి దాగి ఉందని వారు గ్రహించారు. ఆనాటి ప్రజలు హిందువులు మరియు ముస్లింలు అనే తేడా లేకుండా వేల సంఖ్యలో ఏకమై ఆలయ పునర్నిర్మాణం కోసం ఉద్యమించారు. ప్రజల నమ్మకాన్ని, అక్కడ జరిగిన అద్భుతాన్ని చూసిన బ్రిటిష్ ప్రభుత్వం వెనక్కి తగ్గింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. అప్పట్నుంచి ఇప్పటి వరకు నిరంతరాయంగా పూజలందుకుంటూ ఈ ఆలయం సికింద్రాబాద్ నడిబొడ్డున వెలుగొందుతోంది. నరదృష్టి మరియు గ్రహదోషాలకు నిలయం. ఈ రోజుల్లో చాలామందిని వేధించే సమస్య నరదృష్టి లేదా దిష్టి. నరుడి కన్ను సోకితే నల్లరాయి కూడా పగులుతుంది అని మన పెద్దలంటూ ఉంటారు. చిన్నపిల్లలు తరచుగా ఏడవటం, అనారోగ్యం పాలవటం, వ్యాపారంలో నష్టాలు రావటం లేదా ఇంట్లో ప్రశాంతత లేకపోవడం వంటి సమస్యలకు నరదృష్టి కారణమని చాలామంది నమ్ముతారు. ఈ ఉగ్రనరసింహస్వామి ఆలయం ఇలాంటి సమస్యలకు ఒక పరిష్కార కేంద్రంగా మారింది. చిన్నపిల్లలకు రక్ష. ఇక్కడికి వచ్చే భక్తులలో ఎక్కువ మంది చిన్నపిల్లల తల్లిదండ్రులుంటారు. పిల్లలకు ఉన్న చెడు దృష్టి, బాలగ్రహ దోషాలు తొలగిపోవడానికి ఇక్కడ ప్రత్యేక పూజలు చేస్తారు. పూజారిగారి ఆశీర్వాదం. ఇక్కడ ప్రధాన అర్చకులు స్వామివారి పాదాల చెంత ఉన్న కుంకుమను లేదా విభూతిని భక్తుల నుదుటిపై, అంటే జ్ఞాననేత్రం, రెండు కనుబొమ్మల మధ్య ఉంచి గట్టిగా నొక్కి ఆశీర్వదిస్తారు. ఇలా చేయడం వల్ల మనలోని నెగిటివ్ ఎనర్జీ, భయం మరియు దిష్టి మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని భక్తుల నమ్మకం. తాయెత్తులు మరియు రక్షరేకులు. అవసరమైన వారికి ఆలయంలో రక్షరేకులు కూడా కడతారు. దీనివల్ల భవిష్యత్తులో కూడా ఎటువంటి చెడు ప్రభావం ఉండదని అంటారు. ఆలయం నిర్మాణం మరియు వాతావరణం. మీరు పెద్ద పెద్ద గోపురాలు, విశాలమైన ప్రాంగణాలు ఊహించుకుని వెళితే ఈ ఆలయం మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఎందుకంటే ఇది చాలా చిన్న ఆలయం. బయట నుండి చూస్తే సాధారణంగా అనిపించినా లోపలికి అడుగు పెట్టగానే ఒక తెలియని వైబ్రేషన్ మనల్ని తాకుతుంది. గర్భగుడి. గర్భగుడిలో లక్ష్మీనరసింహస్వామివారి దివ్యమంగళ రూపం మనోహరంగా ఉంటుంది. స్వామివారి కళ్లల్లో ఉండే తేజస్సు మనల్ని కట్టిపడేస్తుంది. ఇతర దేవతలు. ప్రధాన ఆలయం చిన్నదే అయినా అందులోనే గోడలకు పక్కన చిన్న చిన్న ఉపాలయాల రూపంలో సాయిబాబా, ఆంజనేయస్వామి మరియు విష్ణుమూర్తి దశావతారాలను మనం దర్శించుకోవచ్చు. ఇవన్నీ ఒకే చిన్న గదిలో ఉండడం వల్ల భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నప్పుడు ఒకరినొకరు తాకుతూ గోవింద నామస్మరణలతో ఆ ప్రాంతమంతా మారుమోగిపోతుంది.
రద్దీ. ఆలయం చిన్నగా ఉండడం వల్ల శనివారం నాడు, ఏకాదశి మరియు పండగ దినాల్లో ఇక్కడ విపరీతమైన రద్దీ ఉంటుంది. కాలు పెట్టడానికి కూడా ఖాళీ ఉండదు. కానీ ఆ రద్దీలోనే ఒక తృప్తి ఉంటుంది. అందరూ భక్తిభావంతో స్వామిని దర్శించుకోవాలనే తపనతో ఉంటారు. మత సామరస్యానికి ప్రతీక. ఈ ఆలయం యొక్క మరో గొప్ప విశేషమేంటంటే ఇక్కడ కులమతాలకు అతీతంగా భక్తులు వస్తుంటారు. ముఖ్యంగా ఉగాది పర్వదినాన మరియు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ముస్లిం సోదరులు కూడా ఈ ఆలయానికి వచ్చి స్వామిని దర్శించుకుంటారని స్థానికులు చెబుతారు. బ్రిటిష్ కాలంలో ఆలయాన్ని కూల్చినప్పుడు హిందువులతో పాటు ముస్లింలు కూడా అడ్డుకున్నారు అనే చరిత్ర ఇక్కడి మత సామరస్యానికి నిదర్శనం. కర్ణాటక, మహారాష్ట్ర వంటి పొరుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి ప్రత్యేకంగా వస్తుంటారని స్థానికులు చెబుతారు. భక్తుల అనుభవాలు, సంతానం మరియు ఆరోగ్యం. అక్కడ స్థానికంగా వినిపించే మాటల ప్రకారం సంతానం లేని దంపతులు ఈ ఆలయానికి వచ్చి స్వామివారిని మనస్సారా వేడుకుంటే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది అని నమ్ముతారు. నలభై రోజుల పాటు ప్రదక్షిణలు చేయడం లేదా స్వామివారికి ఇష్టమైన పదార్థాలను నివేదించడం ద్వారా కోరికలు తీరుతాయని అంటారు. అలాగే ఆరోగ్యం బాగాలేనివారు, మానసిక ఒత్తిడితో బాధపడేవారు ఇక్కడికి వచ్చి కాసేపు స్వామివారిని చూస్తూ కూర్చుంటే చాలు, మనసు తేలికపడుతుంది. అయితే వీడియోలో చెప్పినట్టుగా కేవలం దేవుణ్ణి నమ్ముకుంటే సరిపోదు, మన ప్రయత్నం కూడా మనం చెయ్యాలి. అనారోగ్యం ఉంటే డాక్టర్ని సంప్రదించాలి, పరీక్షలుంటే చదవాలి. మన ప్రయత్నానికి దేవుడి ఆశీర్వాదం తోడైతే విజయం తథాస్తు అని ఇక్కడ పూజారులు కూడా చెబుతుంటారు. ఆలయానికి ఎలా చేరుకోవాలి? సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లేదా బస్టాండ్ నుండి ఈ ఆలయానికి చేరుకోవడం చాలా సులభం. బస్సు సౌకర్యం. మీరు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ బయటకు రాగానే ఆల్ఫా హోటల్ కనిపిస్తుంది. అక్కడ ఉన్న బస్ స్టాప్ నుండి ఎయిట్ ఏ నెంబర్ బస్సు ఎక్కాలి. ప్రయాణ సమయం ట్రాఫిక్ లేకపోతే కేవలం మూడు నుండి ఐదు నిమిషాల్లో మీరు ఆలయానికి చేరుకోవచ్చు. నడిచి వెళ్లేంత దూరం కాకపోయినా ఆటోలో లేదా బస్సులో చాలా తొందరగా వెళ్ళవచ్చు. ల్యాండ్మార్క్. సికింద్రాబాద్లోని ప్రసిద్ధమైన ఉజ్జయిని మహంకాళి దేవాలయం అందరికీ తెలుసు. ఆ ఆలయానికి సరిగ్గా ఎదురుగా రోడ్డుకు అవతలి వైపున బస్టాప్ వెనకనే ఈ ఉగ్రనరసింహస్వామి ఆలయం ఉంటుంది. ఎవరిని అడిగినా చెబుతారు. దర్శన వేళలు మరియు సూచనలు. ఈ ఆలయం ఉదయం నుండి రాత్రి వరకు తెరిచి ఉంటుంది. అయితే సాయంత్రం వేళల్లో, ముఖ్యంగా ప్రదోషకాలంలో దర్శనం చాలా విశేషం. శనివారం రోజుల్లో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాస్త ఓపికతో వెళ్ళాలి. ఆలయం చిన్నదిగా ఉండడంతో క్యూ లైన్లలో తోపులాటలు జరగకుండా జాగ్రత్త పడాలి.
జీవితంలో ఒక్కసారైనా ఎందుకు వెళ్ళాలి? నేటి యాంత్రిక జీవనంలో మనకు తెలియకుండానే మనం ఎంతో ఒత్తిడిని, నెగటివ్ ఎనర్జీని మోస్తూ ఉంటాం. కొన్ని ప్రదేశాలకు వెళితే ఆ భారం దిగిపోయినట్లు అనిపిస్తుంది. అలాంటి ప్రదేశమే ఈ ఉగ్ర నరసింహస్వామి ఆలయం. నూట నలభై ఏళ్ల చరిత్ర, స్వయంభూగా వెలిసిన స్వామి, బ్రిటిష్ వారిని సైతం తలవంచేలా చేసిన మహిమ, ఇవన్నీ ఈ ఆలయాన్ని ప్రత్యేకం చేస్తాయి. మీరు హైదరాబాదులో ఉన్నా లేదా ఇతర ప్రాంతాల నుంచి సికింద్రాబాద్కి పనిమీద వచ్చినా, రైలు కోసం ఎదురుచూస్తున్న సమయంలోనో లేదా కాస్త ఖాళీ దొరికినప్పుడన్నా తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించండి. స్వామివారి పాదాలను తాకి ఆ పవిత్రమైన కుంకుమను నుదిటిన ధరిస్తే కలిగే ప్రశాంతతను మాటల్లో చెప్పలేం, అనుభవించి తెలుసుకోవాల్సిందే. యతో ధర్మస్తతో జయః. ఎక్కడ ధర్మముంటుందో అక్కడ విజయముంటుంది. ఉగ్ర నరసింహస్వామి ఉగ్రరూపంలో ఉన్నా తన భక్తుల పాలిట మాత్రం కరుణామయుడు. అన్యాయాన్ని ఎదిరించే ధైర్యాన్ని, కష్టాలను తట్టుకునే శక్తిని ఆ స్వామి మనకు ప్రసాదిస్తాడు. మీ కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా చిన్నపిల్లలతో కలిసి ఈ వారాంతంలో ఈ ఆలయాన్ని దర్శించండి. మీ అనుభవాలను, స్వామివారి మహిమలను నలుగురితో పంచుకోండి. ఆ లక్ష్మీనరసింహస్వామి అనుగ్రహం మన అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుందాం. ఓం శ్రీ లక్ష్మీనరసింహాయ నమః.